Hyderabad Cherlapally Vagdevi lab drugs కేసులో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. అప్డేట్స్ మనకు అందుతున్నాయి. మరొకరి లైసెన్స్ పై డ్రగ్స్ తయారు చేస్తున్నట్లుగా గుర్తించారు. శ్రీనివాస్ ఓలేటి అనే వ్యక్తి ఇంకొకరి లైసెన్స్ పై ఈ డ్రగ్స్ దందా నడిపిస్తున్నట్లుగా తెలుస్తోంది. డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అనుమతి లేకుండా ఈ వాగ్దేవి ల్యాబ్ నడుస్తున్నట్లుగా గుర్తించారు అధికారులు. కేవలం నలుగురంటే నలుగురు సిబ్బందితో డ్రగ్స్ తయారీ చేస్తున్నారు. నాచారం యూనిట్ లైసెన్స్ రెన్యువల్ కూడా కాలేదంటున్నారు అధికారులు. దీంతో రెన్యువల్ కాకపోవడంతో దువ్వూరి సుబ్రహ్మణ్యం పేరు మీద ఉన్న లైసెన్స్ తో ఈ డ్రగ్స్ దందా నడిపిస్తున్నట్లు గుర్తించారు. లైసెన్స్ విషయంలో ఇప్పటికే కోర్టు కేసు కూడా నడుస్తోంది. 2022 సంవత్సరంలోనే లైసెన్స్ ని రెన్యువల్ చేసేందుకు పీసీబీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అంగీకరించలేదు. దీంతో మరొకరి లైసెన్స్ మీద నడిపిస్తున్నట్లుగా గుర్తించారు అధికారులు. ఏ ఫ్యాక్టరీలో ఏం జరుగుతోంది, పర్మిషన్లు ఉన్నవెన్ని, నిబంధనలు ఉల్లంఘించినవెన్ని, ఈ లెక్కంతా ఏదో ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్ దగ్గర పక్కాగా ఉండాలి. కానీ వాగ్దేవి అరాచకం బయటపడిన తీరు చూస్తే తనిఖీ లాంటివి రెగ్యులర్ గా జరగటం లేదనే విషయం స్పష్టమవుతోంది. ఈ నేపథ్యంలో కొందరు అధికారులతో TV9 మాట్లాడింది. డ్రగ్స్ దొరికిన యూనిట్ చర్లపల్లిలో కొత్తగా ఏర్పాటైన ఇండస్ట్రియల్ కాలనీలో ఉండటం వల్ల అక్కడ ఏం జరుగుతుందో తమ దృష్టికి రాలేదంటున్నారు అధికారులు. వాగ్దేవి ల్యాబ్స్ లో కేవలం నలుగురు మాత్రమే పనిచేస్తున్నారు. పర్మిషన్ ఉండాలంటే కనీసం 10 మంది వర్కర్స్ ఉండాలి. నిబంధన ఉల్లంఘన ఉందని చెబుతున్నారు. వాగ్దేవి ఫ్యాక్టరీపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటా ఉంటున్నారు Inspector of Factories Sridhar. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
చెర్లపల్లిలోని వాగ్దేవి ల్యాబొరేటరీస్లో ముంబై పోలీసులు కోట్ల విలువైన డ్రగ్స్ను పట్టుకున్నారు. దీంతో రెండు రాష్ట్రాలు, ఇటు ముంబైలోతో పాటు ఇటు హైదరాబాద్లో కూడా సంచలనం రేపుతుంది ఈ కేసు. అండ్ బహిరంగ మార్కెట్లో వేల కోట్ల రూపాయల డ్రగ్ వాల్యూ ఉంటుందని అంటున్నారు. సో అసలు వాగ్దేవి ల్యాబొరేటరీస్ ఏంటి, దానికి పర్మిషన్స్ ఉన్నాయా లేవా, అసలు ఫ్యాక్టరీస్ పరిధిలోకి వస్తుందా రాదా, ఇవన్నీ మనతో మాట్లాడటానికి Inspector of Factories Sridhar గారు మనతో ఉన్నారు. సార్, చెర్లపల్లిలో ఉన్న వాగ్దేవి ఇండస్ట్రీలో కోట్ల విలువైన డ్రగ్స్ దొరికాయి. సో ఇండస్ట్రీ అన్నప్పుడు అది ల్యాబొరేటరీస్ అన్నప్పుడు ఫ్యాక్టరీస్ పరిధిలోకి వస్తుందా, అసలు అది ఆ వాగ్దేవి ఫ్యాక్టరీస్ పరిధిలోకి వస్తుందా, పర్మిషన్స్ ఉన్నాయా లేవా?
వాగ్దేవి ల్యాబొరేటరీస్ చర్లపల్లి అనేది మాకు ఫ్యాక్టరీ డిపార్ట్మెంట్కి అయితే ఆయన అప్లికేషన్ అయితే ఏమీ పెట్టుకోలేదు. వాళ్ళు టీఎస్ఐపాస్ ద్వారా ఏమైనా అప్లికేషన్ పెట్టుకుని ఉంటే మేము వెరిఫై చేసేవాళ్ళమి. దానికి అనుగుణంగా సేఫ్టీ ఇష్యూస్ ఏమున్నాయని చెప్పేసి వెరిఫై చేసి లైసెన్స్ ఇస్తాం. కానీ అటువంటి అప్లికేషన్ ఏమీ చర్లపల్లి యూనిట్కి రాలేదు.
ఓకే
బట్ నాచారంలో వాళ్ళకి R&D chemicals అనేసి ఒక యూనిట్ ఉంది, దానికి లైసెన్స్ ఇచ్చాము.
ఓకే
నాచారం యూనిట్కి అయితే లైసెన్స్ ఇచ్చాము.
ఓకే.
ఇప్పుడు మామూలుగా ఏదైనా ఫ్యాక్టరీ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు పక్క ఇండస్ట్రీలో ఏం నడుస్తుంది అనేది అలా చూస్తుంటాం ర్యాండమ్గా. వేరే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే శుభోదయ కాలనీ అనేది ఫేజ్ 5 అనేది అక్కడ ఇండస్ట్రీ చాలా తక్కువ. సో మన విజిట్స్ కూడా అక్కడ తక్కువ ఉంటాయి.
అయితే మన యాక్ట్లోకి రావాలంటే మినిమం 10 వర్కర్స్ ఉండాలి. R&D chemicals అయినా వర్కర్స్ ఉండాలి. అది ఉంటే కానీ మనము కూడా ముందుకు వెళ్ళలేము. ఆ వర్కర్స్ ప్రూఫ్ అవన్నీ ఉండాలి.
ఓకే.
అయితే మన వాళ్ళు ఏం చేసినా నైట్ టైం చేశారనుకోండి, మనకు వర్కర్స్ ప్రూఫ్ దొరకదు. మనం డే టైం వెళ్తుంటాము. డే టైము 10 మంది వర్కర్స్ లేకపోయినా మనం ఆ ప్రూఫ్ లేదని చెప్పేసి మనం ఏం చేయలేము.
బట్ మీరు ఎంక్వైరీ చేసినట్టుగా తెలుస్తోంది చర్లపల్లిలో చుట్టుపక్కల వెళ్ళి అండ్ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయని చెప్పారు, ఎటువంటి యాక్టివిటీస్ నడుస్తున్నాయని చెప్పారు?
అంటే పక్కనే ఒక వాళ్ళది ఒక కార్నర్ బిట్టు పక్కన ఒక యూనిట్ ఉంది.
ఓకే.
ఆ యూనిట్ గ్రాన్యూల్స్ గొడవ ఉన్నది గ్రాన్యూల్స్. అందులో ఒక వరుణ్ అనే ఒక ఆయన ఉన్నారు. ఆయన అడిగాను, అసలు పక్కన ఏం జరుగుతుందంటే మాకేమీ కరెక్ట్గా ఐడియా ఉండదు సార్, డే టైము వాళ్ళు పెద్దగా ఉండరు అక్కడ, ఎక్కువ నైట్ టైం ఏం చేస్తుంటారు కానీ మాకు అంత ఐడియా రాదు. కాకపోతే 3-4 మెంబర్స్ అయితే ఉంటుంటారు. 2 weeks 2 monthly twice అయితే ఒక లారీస్ ఏమో వస్తుంటాయి. ఆ టైంలో ఒక 7-8 మంది అయితే వర్కర్స్ ఎక్కితే కనిపిస్తారు, కొద్దిగా ఎక్కువ మంది కనిపిస్తారు. బట్ ఏం జరుగుతుందని మాకు తెలియదని మనం ఏంటంటే ఆథరైజ్డ్ పర్సన్ ఆఫ్ ఫ్యాక్ట్ management వాళ్ళని అడిగితే కానీ తెలియదు.
అది కూడా నైట్ టైం వస్తే లారీ. Yes yes.
దానికోసమే ఉదయం నాచారం కూడా వెళ్ళా వాళ్ళ యూనిట్కి.
ఓకే.
వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అసలు అక్కడ ఎంప్లాయ్మెంట్ ఎంత ఉంటుంది, అక్కడ ఏముంది అనేది చూద్దామని.
ఇక్కడ కూడా ఏం లేదు.
అక్కడ ఒక సెక్యూరిటీ తప్ప ఎవరు లేరు, ఈ క్లోజ్ ఉంది.
సో ఓవరాల్గా ఇది డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ పరిధిలోకి ఈ అంశం వచ్చేది కాదని ఇప్పటివరకు ఉన్న సమాచారము. అసలు ఎంతమంది ఎంప్లాయ్మెంట్ ఉంది అవన్నీ పూర్తి సమాచారం తెలిస్తే ఫర్దర్గా అథెంటిక్ ఇన్ఫర్మేషన్ వస్తే డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ పరిధిలోకి వస్తే డెఫినెట్లీ ఫర్దర్ యాక్షన్ ఉంటుంది. ఇప్పటివరకు ఉన్న సమాచారం డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ పరిధిలోకి వచ్చే అంశంగా కాదు కాబట్టే మా పరిధిలో లేదు అనేది డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ నుంచి వస్తున్న అంశం. కెమెరా పర్సన్ టి శ్రీనివాస్తో శ్రవణ్, TV9 Hyderabad.